ప్రధాన ఉద్దేశం ఏంటంటే అమ్మలు కన్న అమ్మ పశువులమ్మ, మనందరినీ చూసేటువంటి చల్లని తల్లి, మన ఆకలి తీర్చేటువంటిది, మన బాధలు తీర్చేటువంటి తల్లి. మరి వర్షాలు పడాలని మరి ఈ బోనాలు మనం అమ్మవారికి ఇస్తాం. అలాగే మన కుటుంబం, మన పిల్ల పాపలు అందరూ చల్లగా ఉండాలని ఈ యొక్క బోనాలని మనం సారిని అమ్మవారికి అర్పిస్తాం. అది ఈ రోజు ఉన్నటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో ఇక్కడితో ఈ ఉత్సాహం ఆక్క అందరం మనందరం కలిసి మరి ఊరేగి తదనంతరం అమ్మవారికి, పశువుల అమ్మవారికి ఆ బోనాలు సారి అర్పించి అమ్మవారి దగ్గర నుంచి అక్కడి నుంచి ప్రసాదము, అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరూ తీసుకుని అందరూ పిల్ల పాపలతో అందరూ చక్కగా ఉండాలి, చల్లగా ఉండాలి. ఈ సంవత్సరం పంటలన్నీ కూడా మరి బాగా పండాలని, అలాగే వ్యాపారస్తులు వారి యొక్క వ్యాపారంలో అభివృద్ధి చెందాలని అమ్మవారిని మనం అందరం కోరుకుందాం. అలాగే ఉద్యోగస్తులందరూ కూడా వాళ్ళ యొక్క ఉద్యోగం చల్లగా చక్కగా చేసుకోవాలని అమ్మవారిని కోరుదాం. మన కోరికలన్నీ నెరవేర్చేటువంటి చల్లని తల్లి కాబట్టి ఆ తల్లిని మనం మనసా వాచా కర్మణ నమ్ముకుంటే మన కోరికలన్నీ సిద్ధిస్తాయి. అందుకోసమనే ఇంత మరి జనాభా ఇక్కడికి వచ్చారు. ఇది అందరూ పాల్గొనొచ్చు. కుల, మత, ధనిక, పేద భేదం లేకుండా అందరూ ఈ యొక్క బోనాలు సారే ఉత్సవంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. మన గ్రామానికి కాదు, మన రాష్ట్రానికి, మన దేశానికి కూడా ఈవేళ కార్యక్రమం చాటి చెప్పినట్టుగా ఈ వీధి నుంచి ఉండాలి. అందుకోసం అందరూ ఈ బోనాల్లో పాల్గొనాలి. అలాగే టీవీ వారు కూడా వస్తారు. వారు కూడా మరి మనకి ఈ ఫోటోలు గారు చేస్తారు కాబట్టి మనం ఘనంగా చేసామని చెప్పుకోవడానికి అదే మూలం. కాబట్టి అందరూ ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొనండి. మనసా వాచ కర్మణ అమ్మవారిని నమ్ముకోనండి. మనందరికీ పెద్దమ్మ, సురారులమ్మ, మనందరి కడుపుల్లో నిండి ఇంచేటువంటి అమ్మ కాబట్టి అటువంటి అమ్మవారి యొక్క